పరాక్రమశాలి అభిమన్యు. అభిమన్యు అర్జునుడు మరియు సుభద్రకు జన్మించిన కుమారుడు. సుభద్ర గర్భవతిగా ఉన్న సమయంలో అర్జునుడు పాండవులలో ఒకరు తన భార్యకు చక్రవ్యూహం అనే సైనిక వ్యూహం గురించి వివరించాలని నిర్ణయించుకుంటాడు. అర్జునుడు శత్రువులను ఇరికించడానికి రూపొందించిన ఈ సంక్లిష్ట వ్యూహాన్ని ఎలా ఛేదించాలో సుభద్రకు వివరించసాగాడు. సుభద్ర గర్భంలో ఉన్న ABHIMANYU ఆ వివరాలను ఆసక్తిగా విని పూర్తిగా గుర్తుపెట్టుకున్నాడు. అయితే ఆ చక్రవ్యూహంలో ప్రవేశించడాన్ని మాత్రమే వివరిస్తున్న సమయంలో సుభద్ర నిద్రపోయింది. అందువల్ల ABHIMANYU చక్రవ్యూహంలోకి ప్రవేశించే మార్గాన్ని మాత్రమే తెలుసుకున్నాడు. కానీ దానిని ఎలా విడిచిపెట్టాలో తెలియదు. కొన్నాళ్ల తర్వాత మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో యువ ABHIMANYU శత్రువులను చక్రవ్యూహాన్ని ఎదుర్కొన్నాడు. అపారమైన నైపుణ్యం మరియు ధైర్యంతో అతడు విజయవంతంగా చక్రవ్యూహంలోకి ప్రవేశించాడు. కానీ దానిని ఎలా విడిచిపెట్టాలో మార్గం తెలియక శత్రువుల మధ్య చిక్కుకుపోయాడు. అయినా ABHIMANYU తన ధైర్యాన్ని కోల్పోలేదు. ఆయుధాలు లేకుండా ఉన్నప్పటికీ రథచక్రాన్ని ఆయుధంగా ఉపయోగించి చివరి శ్వాస వరకు ధీటుగా పోరాడాడు. అతని అసమాన ధైర్యం, పట్టుదల మరియు నిబద్ధత అతడిని అమరుడిగా మార్చాయి. ఈ కథ వల్ల మనం తెలుసుకున్న నీతి: పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా మనం ధైర్యంగా ఉండాలి మరియు పట్టుదలతో కొనసాగాలి. ఎన్నటికీ గౌరవం కోల్పోకూడదు, ఏమాత్రం వెనక్కి తగ్గకూడదు. మీకు ఇలాంటి మరిన్ని కథలు కావాలంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు టాటా!